హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పొంగల్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగానే ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ముందుగానే బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యం, కొద్దిగా మినపప్పు, పెసరపప్పు, ఇది వచ్చేసి ముందుగానే మన మిర్చి, ఆనియను, ఇది అల్లము, కొత్తిమీర, ఇది కొత్తిమీర లేదు, ఇది కరివేపాకు, ఇవన్నీ తీసి రెడీగా పెట్టుకోవాలి ముందుగానే. మనం కుక్కర్లో ఇంకా రెడీ చేసుకోవాలి. కుక్కర్లో ఆయిల్ పోసుకొని జీలకర్ర, పెప్పరు ఇవి వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి, చిటపట్లాడుతుంది. నెక్స్ట్ ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇది కొంచెం బాగా మగ్గాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్ వేసుకుందాం. పొంగలి పొంగలి ఇలా చేసుకోవాలంట. మీరు కూడా ట్రై చేయండి పొంగలి. మనం కడిగి పెట్టి నానబెట్టి పెట్టుకున్నాం ముందుగానే పెసరపప్పు బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలా. ఇవి వేసుకున్న తర్వాత మనం మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలా. అందులోకి మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉండాలి ఇలా. మనం ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసుకోవాలి. మనకి సరిపడా, మనకు పొంగలి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇలా చేస్తే పొంగలి చాలా టేస్ట్గా వస్తుందట. తిన్నాక మళ్ళీ చెప్తాను మీకు కావాలంటే. ఇలా ట్రై చేయండి, మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉందో పొంగలి. అందులోకి మనం కొన్ని ముంతమాడి పప్పులు వేసుకుందాం. టేస్ట్ కూడా బాగుంటుంది ముంతమాడి పప్పు వేసుకుంటే. తగినంత ఉప్పు, మనకు సరిపోయేంత ఉప్పు వేసుకుందాం దీంట్లో, సాల్ట్. మనం ఇంకా కుక్కరు మూత పెట్టేసుకుందాం. ఇంకా నాలుగైదు విజిల్లో రెడీ అయిపోతుంది పొంగలి. చూపిస్తాను. సారీ, ఐదు విజిల్లు కాదంట, రెండు విజిల్లకి ఆఫ్ చేయాలంట. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిపోయింది, రెండో విజిల్ వచ్చింది.
రెండో విజిల్ వచ్చేసింది. స్టవ్ కట్టేసుకుందాం. అయిపోయింది పొంగలి. అది ఓపెన్ చేసినాక చూపిస్తాను, ఆవిరంతా పోయినాక. పొంగలి రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా ఇప్పుడు కలిపుకుందాము దాన్ని బాగా. అలా కలిపితే కొద్దిగా సంగటిలాగా అలా మెత్తగా అయిపోతుంది. చూడండి, పొంగలి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వస్తుంది ఇలా. ఇలా మీరు కూడా చాలా బాగా చిన్న ఈజీగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.